నెలలో మన బుద్ధానగర్లో బుద్ధానగర్ యూత్ వారి ఆధ్వర్యంలో పిల్లలు, పెద్దలు అందర సమక్షంలో గౌరవనీయులు పెద్దలు మరి సంఘ కాపరి పాస్టర్ గారు భాస్కరరావు గారు ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా మన బుద్ధానగర్ వచ్చి క్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో ఈ డిసెంబర్ నెల పదిహేనో తారీఖు మరి రాత్రి సమయంలో ఈ యొక్క కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా బైబిల్ సిద్ధాంతాల ప్రకారంగా ఒక చక్కటైనటువంటి వాతావరణంలో చలి పులికేక వేస్తున్నప్పటికీ మీరందరూ కూడా క్రమశిక్షణతో ఉండి వారిచ్చినటువంటి సందేశాన్ని ఆహ్వాదించి మరి ఈ ఉత్సవంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా యేసుప్రభు యొక్క జన్మదిన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. సంఘం అంటే ఒక ఐకమత్యం, సంఘం అంటే ఒక ఆలోచన, సంఘం అంటే కార్యదీక్ష, సంఘం అంటే ఒక బలం, ఒక ఆయుధం, ఒక ఆలోచన. ఇవన్నీ కలిపి ఈ సంఘంలో ఉన్నటువంటి ఎవరైతే మనం అందరం ఉంటామో సమయం వచ్చినప్పుడు, సమయాన్ని బట్టి అవసరం వచ్చినప్పుడు మనందరం కూడా ఐకమత్యంతో సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని సుమారు నలభై సంవత్సరాల పైబడి భాస్కర్రావు గారు, పాస్టర్ గారు ఎంతో క్రమశిక్షణతో ఎక్కడా కూడా అరమరకలు లేకుండా నీతిగా నిజాయితీగా బైబిల్లో ఏదైతే మరి మంచి వాక్యాలు పొందుపరచబడి ఉన్నాయో అవన్నీ యథార్థమైనటువంటి మాటల రూపంలో వారు చేస్తున్నటువంటి బోధన అమోఘం అమోఘం. ప్రతి అంశాన్ని కూడా నేను కూడా వారిని దగ్గరగా పరిశీలన చేస్తుంటాను. చాలామంది మరి దైవ శాఖలుగా ఉన్నటువంటి వారు దీన్ని ఎంచుకుని ఉపాధి మార్గంగా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితులు నేటి సమాజంలో కనపడుతుంది. అలాంటి వారు ఈ సంఘాన్ని అనుసరించి బైబిల్ సిద్ధాంతాల్ని అనుసరించి ప్రయాణం చేస్తున్నప్పటికీ అక్కడక్కడ భేదాభిప్రాయాలు, జరగరాని సంఘటనలు మనం పేపర్ రూపంలో కానీ సోషల్ మీడియాలో కానీ చూచుట జరుగుతుంది. కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడా కూడా ఉత్పన్నం కాకుండా, అలాంటివి జరగకుండా క్రమశిక్షణతో నిబద్ధతతో ఈ యొక్క సంఘాన్ని, ఆ చర్చిని వారి పెద్ద మనసుతో మరి నడిపిస్తున్నటువంటి విధానం మామూలు విషయం కాదు. చాలామంది పాస్టర్లు ఇలా అంటున్నారు, సోషల్ మీడియాలో వస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది, ఎలాగంటే పడిపోతున్నారు, ఏంటి అర్థం కావట్లేదు, ఎలాగంటాం ఏంటి, పడిపోవటం ఏంటి, మూర్ఛ. అలాంటి ప్రసంగాలు కానీ, అలాంటి చిన్నులు కానీ, అలాంటి పరిస్థితులు కానీ ఈనాడు కూడా వీరి ఆలోచనలో కానీ, వారి మాటల్లో కానీ, వారి చేతల్లో కానీ ఎక్కడా కూడా కనపడకుండా మిమ్మల్ని అందరినీ కూడా బైబిల్ సిద్ధాంత ప్రకారంగా ఆ వాక్యాల పరంగా నడిపిస్తున్నటువంటి విధానం అమోఘం. ఇది నేను వారి దగ్గర చాలా దగ్గరగా గమనించినటువంటి పరిస్థితి. అందుకని మీరు కూడా మన కుటుంబంలో మన పిల్లల పట్ల కానీ, క్రమశిక్షణ పట్ల కానీ, వారి భవిష్యత్తు పట్ల కానీ ఒక నిబద్ధతతో క్రమశిక్షణతో నడిపించగలిగితే ఖచ్చితంగా మరి సమాజానికి మనం దిక్సూసిలాగా దశ దిశ కూడా మనం గౌరవించబడతామనేది మీరు సంఘంలో ఉన్నటువంటి మీరు అందరూ కూడా గమనించాలి.
అందుకని మీరందరూ చక్కగా పాటలు పాడారు, మాటలు మాట్లాడారు, ప్రసంగాలు ఇచ్చారు. మరి పాస్టర్ గారి అబ్బాయి కానీ, వారి కోడలు కానీ, వారి భార్యమణి వచ్చారండి, మేడం గారు వచ్చారు, వారు కానీ వారి పిల్లలు కానీ, అలాగే మా కుటుంబం అంటే మన కుటుంబం, బుద్ధానగర్ అంటే ఒక కుటుంబం, బుద్ధానగర్ అంటే ఒక కుటుంబం అని నేను ఎప్పుడు కూడా మనస వాచ కర్మణ నేను అదే అభిప్రాయంతో ఉంటున్నాను. అందుకని ఈ బుద్ధానగర్ యూత్ ఏదైతే ఉందో వీళ్ళంతా కూడా నైంటీ నైన్ పర్సెంట్ క్రమశిక్షణగా ఉన్నారనేది నా యొక్క అభిప్రాయం. మిగిలిన ప్రాంతాలు వేరు, మన ప్రాంతం వేరు. మన బుద్ధానగర్ యూత్ క్రమశిక్షణకి మారుపేరు, వారి యొక్క నిబద్ధతకు గీటురాయిగా మనం మిగిలిన వారికి ఆదర్శంగా ఉండాలని మరి నేడు ఈ యొక్క మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసి మరి ఈ యొక్క మంచి మాటల్ని మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు భాస్కర్రావు గారికి హృదయపూర్వకమైనటువంటి నా భాషలో జై భీములు, మీ భాషలో వందనాలు, ప్రభు వందనాలు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం రాజ్యాంగబద్ధం, హక్కులు, విధులు, విధానాలుతో పాటు ఎన్నో పోరాటాల్లో జాతి కోసం, సమస్యల కోసం ఎంతోమందితో నేను ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళలో నేను ఒక్కడిని. ఇది నా కోసం, నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం కాదు, సమాజం కోసం, సంఘం కోసం, ధర్మం కోసం, నీతిగా నిజాయితీగా న్యాయం కోసం, అది మన హక్కుల్ని సాధించుకోవడం కోసం. మన హక్కులకి ఎక్కడైతే మీరు మాట్లాడకూడదు, నవ్వకూడదు, నేను వేళాకోళంగా చెప్పట్లేదు. మన హక్కులకి ఎక్కడైతే భంగం కలుగుతుందో మన ఆశయాలకి ఎక్కడైతే దెబ్బలు తగులుతున్నాయో దాన్ని నిరంతరం పోరాడి సాధించుకోవాలని చట్టంలో రాయబడి ఉంది, రాజ్యాంగంలో రాయబడి ఉంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఈ దేశంలో సర్వ స్వతంత్రాన్ని కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. యావత్ జనులు ఒక మంచి మార్గాన్ని ఎన్నుకుని నీతిగా, జాతిగా, నిజాయితీగా బ్రతకాలని, బ్రతికి చూపించాలని, మంచి మార్గాన్ని ఎన్నుకోవాలని మరి బైబిల్ ప్రకారంగా వ్రాయబడి ఉంది. ఎన్నో విషయాలు, ఎన్నెన్నో విషయాలు మీకందరికీ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా కూడా వారు మీకు ఎన్నో ప్రసంగాల ద్వారాగా మీకు తెలియజేస్తున్నారు. కనీసం వందకు వంద శాతం మీరు వారిచ్చినటువంటి సందేశాన్ని అందిపుచ్చుకోలేనప్పటికీ కనీసం ఒక యాభై పర్సెంట్ పైసలకు మీరు అవగతన చేసుకోగలిగితే మీ కుటుంబాలు బాగుంటాయి, మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఆర్థిక పరంగా కానీ, సంఘపరంగా బలంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ మనం ఎప్పుడూ కూడా తీసిపోని విధానంలో మనం తలెత్తుకుని బ్రతకాలని మరి అటు బైబిల్ ప్రకారంగా కానీ ఇటు రాజ్యాంగబద్ధంగా కానీ మనకు రెండు వైపులా కూడా పదునున్నటువంటి ఆయుధాలు రెండును, అది మీరు గమనించాలి. అందుకని ఎందుకంటే అందరూ చక్కగా మరి సలైనప్పటికీ కూర్చున్నారు కాబట్టి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈ రెండు నిమిషాలు మూడు నిమిషాలు మీతో ముచ్చటించుకున్నటువంటి మరి అవకాశం నాకు దక్కింది కాబట్టి చెప్పడం జరిగింది. Thank you, thank you very much. జై భీమ్. Thank you sir.
మన సంఘం గురించి, సంఘ కాపరిగా నా గురించి చాలా మంచి విషయాలు చెప్పిన మన గ్రామంలో పెద్దలు ఎంఎస్ఎన్ గారు, ఆయన మాట్లాడినప్పుడు ప్రతి మాట చాలా ప్రాముఖ్యమైన మాటలు మాట్లాడతారు ఆయన. ఎందుకంటే రాజకీయాల్లో ఆయనకి మంచి అలవాటు ఉంది. అదే టైపులో చక్కటి మాటలు సంఘంగా మన గురించి, మరి మరి నా గురించి కూడా చెప్పారు. చాలా వందనాలు తెలియజేస్తున్నాను ఎంఎస్ గారికి. వారి కుటుంబాన్ని, బిడ్డల్ని, భార్యను దేవుడు ఆశీర్వదించి వారు చేసే పరిచర్యలో దేవుడు వారిని కాపాడిన నిమిత్తం మనందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని మిక్కిలిగా ఆశీర్వదించగాక.